పశ్చిమాసియాలో తాము మరో యుద్ధం కోరుకోవడం లేదని, ఉద్రిక్తతలను పెంచాలన్నది తమ ఉద్దేశం కాదని అమెరికా స్పష్టం చేసింది. అయితే తమని తాము రక్షించుకునేందుకు ఎలాంటి చర్యలకైనా వెనకాడబోమని తేల్చి చెప్పింది. జోర్డాన్లో అమెరికా స్థావరంపై జరిగిన డ్రోన్ దాడిలో ముగ్గురు సైనికులు మరణించిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేసింది. ఆ దాడిలో మరో 30 మంది సైనికులు తీవ్రంగా గాయపడ్డారని వైట్ హౌస్ ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు. ఐసిస్ ఉగ్రముప్పును ఎదుర్కోవడంలో భాగంగా భాగస్వామ్య దేశాలతో కలిసి ఆ ప్రాంతంలో అమెరికా సైనికులు కీలక మిషన్ చేపట్టారని పేర్కొన్నారు. అది ఇకపైనా కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఉక్రెయిన్ యుద్ధం ఫ్రాన్స్ రైతులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీంతో రైతన్నలు తమ డిమాండ్ల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున నిరసన తెలుపుతున్నారు. ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, పెద్ద పెద్ద గడ్డివాములతో ప్యారిస్ను ముట్టడించారు. ప్యారిస్కు వెళ్లే మార్గాలను ట్రాక్టర్లతో దిగ్బంధనం చేశారు. ప్రధానమంత్రి అటల్ గత వారం ప్రకటించిన చర్యలు తమ డిమాండ్లకు తగినట్లుగా లేవని రైతు నేతలు అంటున్నారు. ఇక ఆహారోత్పత్తి చాలా ఆకర్షణీయంగా, సులభంగా, న్యాయంగా ఉండాలన్నది ఫ్రాన్స్ రైతుల డిమాండ్. అలాగే మరిన్ని రాయితీలు కావాలని అంటున్నారు. ప్రభుత్వం తమకు అనుకూలంగా స్పందించకపోతే ఎంతకాలమైన ఆందోళనలు చేసేందుకు నిరసనకారులు ఆహారం, నీరు, టెంట్లను తీసుకొచ్చారు. అమెరికాలో గత ఆదివారం అదృశ్యమైన భారతీయ విద్యార్థి నీల్ ఆచార్య కథ విషాదాంతమైంది. అతడు చదువుతున్న యూనివర్సిటీ క్యాంపస్లోనే పోలీసులు మృతదేహాన్ని గుర్తించారు. బాడీ వద్దనున్న ఐడి కార్డు ఆధారంగా అతన్ని గుర్తించినట్లు చెప్పారు. నీల్ ఆచార్యను ఎవరో హత్య చేసి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు 10 రోజుల వ్యవధిలో ఇద్దరు భారతీయ విద్యార్థులు అమెరికాలో ప్రాణాలు విడవడం కలకలం రేపుతుంది. తన కొడుకు ఆచూకీ కనుక్కోవాలని ఆదివారం నీల్ తల్లి గౌరీ ఆచార్య ఇన్స్టాగ్రామ్ ద్వారా చేసిన విజ్ఞప్తితో చికాగోలోని భారత కాన్సులేట్ జనరల్ అప్రమత్తమయ్యారు. ఇంతలోనే నీల్ విగతజీవిగా కనిపించాడు. సోమవారం ఇరాన్ ఫిషింగ్ నౌకను కాపాడిన తర్వాత భారత నౌకాదళం తాజాగా మరో ఆపరేషన్ చేపట్టింది. సోమాలియా దొంగల నుంచి పాకిస్తాన్ నౌకను ఐఎన్ఎస్ యుద్ధనౌక సుమిత్ర రక్షించింది. అందులో ప్రయాణిస్తున్న 19 మంది పాకిస్తానీయులను కాపాడింది. ఆల్ నయీమి అనే పాకిస్తాన్కు చెందిన ఫిషింగ్ నౌకపై సోమాలియాకు చెందిన 11 మంది సముద్ర దొంగలు దాడి చేశారు. అరేబియా సముద్రంలో కొచ్చికి పశ్చిమాన సుమారు 800 నాటికల్ మైల్స్ దూరంలో పాకిస్తాన్కు చెందిన ఫిషింగ్ నౌకపై సోమాలియా సముద్రపు దొంగలు దాడి చేశారు. సమాచారం అందుకున్న ఇండియన్ నేవీ వెంటనే అప్రమత్తమై ఐఎన్ఎస్ సుమిత్ర యుద్ధనౌక సిబ్బందిని రంగంలోకి దింపింది. కృత్రిమ మేధ సాయంతో రూపొందుతున్న డీప్ ఫేక్ వీడియోలు, చిత్రాలపై మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల ఆందోళన వ్యక్తం చేశారు. ఇది భయానకమైందిగా పేర్కొన్నారు. ఆన్లైన్లో సురక్షితమైన సమాచారం ఉండేలా కట్టుదిట్టమైన నిబంధనలు రావాలని అన్నారు. దర్యాప్తు సంస్థలు, టెక్ సంస్థలు కలిసి వస్తే డీప్ ఫేక్ అరికట్టడం పెద్ద విషయం కాదని సత్య నాదెళ్ల అభిప్రాయపడ్డారు. అమెరికాలో ప్రముఖులకు చెందిన డీప్ ఫేక్ ఫోటోలు, చిత్రాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. తాజాగా అమెరికన్ పాప్ సింగర్ టేలర్ స్విఫ్ట్కు చెందిన డీప్ ఫేక్ అశ్లీల దృశ్యాలు నెట్టింట వైరల్ అయిన విషయం తెలిసిందే. టెక్నాలజీ దుర్వినియోగం ప్రమాదకరం, భయంకరమైంది. ఇక దీనిని అరికట్టేందుకు వేగంగా స్పందించాల్సిన అవసరం ఉందని సత్య నాదెళ్ల అన్నారు.